గురుగారు, కలి ప్రభావం లేకుండా ఉండాలి అంటే మొత్తానికి సప్తవ్యసనాల నుంచి దూరం అవ్వాలి అని చాలా చక్కటి వీడియో చేస్తున్నాము. ఇక కృష్ణుడు కృష్ణుడు అనగానే మనకి భారతం గుర్తొస్తుంది. భారతం అనగానే పాండవులు కౌరవులే, ఇంకా దాని చుట్టూరే కదా మొత్తం తిరుగుతూ ఉంది.
Yes yes
మొత్తం భారతంలో మనం బాగా మ్యాక్సిమం అందరూ ఎక్కువగా వినాలి అనిపించేది ఘంటసాల గారి మహత్యం అనుకోవచ్చు, ఆ గొంతు ప్రభావం అనుకోవచ్చు. అందరూ కూడా గీతోపదేశం వింటారు, గీత ఖచ్చితంగా వినే ప్రయత్నం చేస్తారు.
correct, ఎస్.
మరి అసలు కృష్ణుడు పాండవులకు వివరించిన ఈ కలియుగ ధర్మాలు ఏమిటి చెప్పండి, మీరు చెప్పండి.
అంటే సంహారం అంతా అయిపోయింది, కురుక్షేత్రం అంతా అయిపోయింది, సో టోటల్ కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక ఇంకా ఆల్మోస్ట్ కలియుగం వచ్చేస్తుంది, కలియుగం వచ్చేస్తుంది, అమ్మో చాలా ఘోరంగా ఉంటుంది, ఘోరంగా ఉంటుంది అని వినుకో వింటున్నారు అందరూ. అంటే ఈ పాండవులు కుతూహలంగా కృష్ణుని వెళ్ళి అడిగారంట, స్వామి ద్వాపరయుగం అయిపోతుంది, కలియుగం వచ్చేస్తుంది వచ్చేస్తుంది అంటున్నారు, ఏదో కలి ప్రభావం దారుణంగా ఉంటుంది అంటున్నారు, మరి అసలు ఏంటి స్వామి కలియుగం యొక్క ప్రభావం ఎలా ఉంటుంది అని చెప్పి ధర్మరాజు లేనప్పుడు మిగతా వాళ్ళు అంటే భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు వీళ్ళ నలుగురు అడిగారంట.
నలుగురు నకులు.
స్వామి సరే వెంటనే నాలుగు ధనుర్బాణాలు తీసి నాలుగు బాణాలు నాలుగు దిక్కులకి సంధించి వదిలాడంట. వెళ్ళి తీసుకురండి రా అన్నాడంట. నలుగురిని నాలుగు దిక్కులకి పంపించాడు. భీముడు వెళ్ళాడు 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 వెళ్ళాడు, కొండలో గుట్టలు దాటుకుంటే వెళ్ళి ఒక చోట ఆ బాణం దొరికింది, తీశాడు. తీస్తుంటే వెనుక ఒక కోయిల చాలా అద్భుతమైన గానం అంట, అసలు మంత్రముగ్ధుడైపోతున్నాయంట. అంత అద్భుతమైన గానం, గాత్రంతో అద్భుతంగా అసలు అసలు ఆహా ఎంత అద్భుతమైన గానం అన్నట్టు ఉందంట. వెనక్కి తిరిగి చూశాడంట, ఆ కోయిల తను తన గానంతో పాటుగా ఒక కుందేల్ని పొడుచుకొని తింటుందంట.
ఓకే.
అంటే ఆయన విస్తుపోయాడంట, ఇదేంటి ఇంత అంటే సరస్వతీదేవే మంత్రముగ్ధురాలైపోయే విధంగా కోయిల గానం చేస్తుంది, మరి చూస్తే ఇంత వికృతంగా ఒక కుందేల్ని పొడిచి తింటుంది అని చెప్పి ఆలోచించుకుంటూ వచ్చి శ్రీకృష్ణ భగవాన్ని అడిగాడు, స్వామి ఇటువంటి దృశ్యం కనపడింది నాకు అక్కడ, ఏంటి స్వామి అంటే కలియుగంలో అంటే ఎలా, ఏంటి దీని యొక్క అర్థం ఏంటి, ఎలా ఎలా ఉండబోతుంది? స్వామి చెప్పారంట, కలియుగంలో సరస్వతీ పుత్రులైన విద్వాంసులు అంటే జ్యోతిష్య పండితులు అవ్వచ్చు, వాస్తు పండితులు అవ్వచ్చు, ఇంకెవరైనా న్యూమరాలజిస్టులు అవ్వచ్చు, ఇంకెవరైనా పండితులు అవ్వచ్చు, అంటే లేదా బాబాలము, సాధువులము, మహాసాధువులము అని చెప్పుకునే వాళ్ళు అవ్వచ్చు.
Right right right
okay, even నేను కూడా చెప్తున్నా కదా, నాలాంటి జ్యోతిష్య పండితులైనా అవ్వచ్చు.
okay.
Okay, వాళ్ళ దగ్గరికి వచ్చిన వాళ్ళని పీక్కు తింటారంట. అంటే ఏదో పరిహారాలు చెప్పి అది చేయాలి, ఇది చేయాలి, అది చేయాలి అని చెప్పి పీక్కు తింటారంట.
అయ్యో రామ. ఉమ్, ఉమ్,
అంటే సమస్యతో వచ్చిన వాడికి సొల్యూషన్ చెప్పడం అనేది ధర్మం కదా.
ఉమ్,
కానీ కలియుగంలో అలా ఉండదు అని చెప్పాడు స్వామి.
ఉమ్, ఉమ్.
వాళ్ళు వాళ్ళు పీక్కు తింటారు అని చెప్పాడు చాలా క్లియర్గా.
ఓకే.
ఓకే, ఇప్పుడు జరుగుతుంది కూడా ఆల్మోస్ట్ అదే. ఓకే, సరే, ఇక అర్జునుడు వెళ్ళాడు ఇంకొక చోటకి, ఇంకొక దిక్కున వెళ్ళాడు, ప్రయాణం చేశాడు, ప్రయాణం చేశాడు, బాణం తీసేయడానికి వెనక్కి తిరిగాడు. తిరగానే ఒక లేగ దూడని తల్లి చక్కగా నాలుకతో నిమురుతుందంట.
ఉమ్,
నిమురుతుంటే అబ్బా ఎంత ప్రేమ అని చెప్పి అనుకున్నాడంట. కాసేపటికి ఆ నిమిరి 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 దానికి రక్తం వస్తుందంట దూడకి.
ఉమ్,
దూడకి రక్తం వచ్చేదాకా నిమురుతుందంట ఆ నాలుకతో.
ఉమ్,
ఇదేమా స్వామి, ఇదేం వైపరీత్యం అని చెప్పి మళ్ళీ ఆయన వచ్చాడు.
ఉమ్,
అడిగాడు, స్వామి ఏం స్వామి ఇది అని. కలియుగంలో తల్లిదండ్రులు పిల్లల్ని అతి గారాబం వలన చెడగొడతారు అని చెప్పాడు చాలా క్లియర్గా. అంటే లేగదూడ దానికి ఏం తెలుసు, దాన్ని శిక్షణ ఇవ్వాల్సిందో ఒక పద్ధతిలో పెంచాల్సిందో తల్లి బాధ్యత కదా, లేదా తండ్రి బాధ్యత కదా.
ఉమ్, ఉమ్,
కానీ అతిగారాభం చేసింది తల్లి.
ఉమ్,
నాలుకతో నిమిరి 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 చివరికి ఏమైంది, దానికి పుండు పడి రక్తం వస్తుంది.
ఉమ్, ఉమ్.
అంటే మన కలియుగంలో కూడా తల్లిదండ్రుల యొక్క బాధ్యత విస్మరించి పిల్లల్ని అతిగారాభం చేసి చెడగొడతారని చెప్పాడు స్వామి.
రైట్. ఉమ్,
మరి నకులుడు ఇంకొక దిక్కున వెళ్ళాడు.
ఉమ్,
వెళ్ళిన తర్వాత అక్కడ ఒక నాలుగు బావులు ఉన్నాయి.
ఉమ్,
మూడు బావులు ఎండిపోయి ఉన్నాయి, అసలు ఒక్క చుక్క నీరు లేదు.
ఉమ్,
ఒక బావిలో మాత్రం విపరీతమైన ఊట పొంగి పొరలిపోతుంది.
ఉమ్,
ఇదేంటి అన్నీ ఒకే ప్లేస్లో ఉన్నాయి కదా, అట్లీస్ట్ కొంచెం నీళ్లు ఉండాలి కదా, లేవు ఏంటి?
ఉమ్,
స్వామి దగ్గరికి వచ్చి అడిగాడంట. అడిగితే కలియుగంలో ధనం అనేది కొంతమంది దగ్గర మాత్రమే ఉంటుంది. అంటే పేదరికంలో ఉన్న వాళ్ళు ఇంకా అత్యంత పేదలైపోతారు.
ఉమ్.
ఇవి స్వామి పురాణంలో చెప్పింది ఒకటే కాదు. ఇప్పుడు మనం ఇండియన్ ఎకానమిక్ స్టాటిక్స్ చూసినా కూడా eighty percent of the Indian wealth, eighty percent of the Indian wealth almost twelve percent people దగ్గర మాత్రమే ఉంది.
అదే తెలుస్తుంది.
చూడండి, అంటే మన దేశం యొక్క ఎంత సంపద, ఎయిటీ పర్సెంట్ సంపద ఒక ట్వెల్వ్ పర్సెంట్ పీపుల్ దగ్గర మాత్రమే ఉంది అని. అంటే మన మన దేశంలో middle, lower middle, low class వాళ్ళు మాత్రమే, అంటే పేదరికంలో ఉన్న వాళ్ళు మాత్రమే ఎక్కువగా ఉన్నారు. ఓకే, ఇప్పుడు అభివృద్ధి జరుగుతుంది జరుగుతుందని చెప్పుకుంటున్నాం, కానీ కలియుగంలో ఇలాగే ఉంటుందని స్వామి చెప్పారు.
అవును. రైట్.
ఈ సహదేవుడు వెళ్ళాడు.
ఉమ్,
ఒక దిక్కున పెద్ద కొండ ఉందంట, అన్ని మహావృక్షాలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
పైనుంచి ఒక పెద్ద బండ దొర్లుకుంటూ వస్తుందంట.
ఉమ్,
మధ్యలో వచ్చిన పెద్ద పెద్ద మహావృక్షాలను కూడా పిండి పిండి చేసేస్తుందంట. అంత ఫాస్ట్గా దొర్లుకుంటూ దొర్లుకుంటూ తొక్కుకుంటూ వచ్చేస్తుందంట. ఇట్లా వచ్చేసి వచ్చేసి చివరికి వచ్చేప్పటికి ఒక చిన్న మొక్క దగ్గరికి వచ్చి ఆగిపోయినాడు.
రైట్.
ఇదేంటి అంత పెద్ద పెద్ద మహావృక్షాలే ఈ యొక్క బండను ఆపలేకపోయినాయి, చిన్న మొక్క ఎలా ఆపగలిగింది అని చెప్పి స్వామిని, స్వామి ఏంటి ఈ వైపరీత్యం అని అడిగాడంట.
చిన్న మొక్క ఆపేది.
మనిషి తన యొక్క డబ్బు మదంతో అహంకారంతో కొండంత ఎత్తు ఎదుగుతాడు. ఓకే, వన్స్ పడటం స్టార్ట్ అవుద్ది కదా, స్టార్ట్ అయినప్పుడు తన అధికారం కానీ తన డబ్బు కానీ ఏమీ కాపాడలేవు అతన్ని. ఏం కాపాడుద్ది ఆ చిన్న మొక్క? భక్తి, భగవన్నామస్మరణ అనే ఆ భక్తి అనే చిన్న మొక్క మాత్రమే కాపాడగలుగుద్ది అని చెప్పాడంట.
రైట్.
అంటే మనం ఇందాక ఎపిసోడ్లో చాలా క్లియర్గా మాట్లాడుకున్నాం కదా కలియుగ ధర్మాలు అంటే ఎలా ఉంటాయి అనేది.
అవును.
కాబట్టి ఏంటి, మనం కలియుగంలో చేయాల్సింది భగవన్నామస్మరణ మాత్రమే. గురువుగారు మీరు వ్రతాలు అన్నారు, యజ్ఞాలు అన్నారు, యాగాలు అన్నారు, ప్లస్ ఇవన్నీ అన్నారు. ఎస్, అన్నీ ఉన్నాయి. కానీ అట్లీస్ట్ మీరు భగవన్నామస్మరణ అనేది ప్రతిరోజు చెయ్యటం, ప్లస్ భగవంతునితో ఒక సంబంధం ఏర్పరచుకోవటం, మీకు ఒక ప్రొటెక్టివ్ లేయర్ ఏర్పడుతుంది, దీంట్లో సందేహమే లేదు.
లాస్ట్ చాలా అంటే చాలా చక్కగా చెప్పారు. ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చాలా చేయాలి అన్న ఉత్సాహం అనిపిస్తుంది. గురుగారు చెప్తూ ఉంటే ఇంకా విందాం అనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది? ఈ కలియుగంలో మీరు అసలు భగవన్నామ స్మరణ చేస్తూ ఉన్నారు? ఆ విషయాలు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇక నుంచైనా చేసే ప్రయత్నం చేయండి. ఇది ఇప్పటిది కాదు, పాండవులకు వివరించింది శ్రీకృష్ణుడు అన్నట్టుగా చెప్తున్నారు గురువుగారు. ఏదేమైనా అందరూ భగవంతుణ్ణి మర్చిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే గుర్తు తెచ్చుకోండి, ఇంకా ఎక్కువగా చేసే ప్రయత్నం చేయండి. హండ్రెడ్ పర్సెంట్ అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. గురువుగారిని కలవాలి అంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. నమస్తే.